అండి, ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి ప్యూర్ కుప్పడం పట్టండి. దాంట్లో మీకు డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్ కానీ డిఫరెంట్ చూపిస్తున్నాను. దాంట్లో ఫస్ట్ మోడల్ వచ్చేసి నేను మీకు చెక్స్ టైప్ లో చూపిస్తున్నాను. ఫస్ట్ శారీ వచ్చేసి మంచి డార్క్ నేవీ బ్లూ కలర్, దానికి మెహందీ గ్రీన్ కాంబినేషన్ లో మనకి మెహందీ గ్రీన్ కాంబినేషన్ లో బార్డర్, బార్డర్ కలర్ కాంబినేషనే పళ్ళు వస్తుంది. సేమ్ అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్. సేమ్ మీకు కుప్పడం పట్టులో సేమ్ డిజైన్ లో వన్ బై వన్ కలర్ చూపిస్తాను. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి dark bottle green colour, border and పళ్ళు, బార్డర్ కలర్ కాంబినేషన్ లోనే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. Light lavender colour combination, checks design అండి. బార్డర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. స్మాల్ చెక్స్ అనేది వస్తుందండి. Olive green colour combination, border and పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మంచి dark navy blue colour combination లో వస్తుంది. మంచి డార్క్ రాణి pink colour combination, border పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా navy blue colour.
Pink colour combination, border వచ్చేసి navy blue colour combination.
Double border sari అండి. మిడిల్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి పర్పుల్ కలర్ కాంబినేషన్ లో కింద బార్డర్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. డబుల్ బార్డర్ లోనే నెక్స్ట్ శారీ కూడా మనకి గ్రీన్ కలర్, కింద బార్డర్ వచ్చేసి బ్రిక్ గ్రీన్ అండ్ పింక్ కలనేతలో మనకి కింద బార్డర్ అనేది వస్తుంది. డబల్ బార్డర్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి మెరూన్ కలర్ అండి. ఇది కూడా మనకి డబల్ బార్డర్ అనేది వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి yellow colour combination, light peach colour combination లో వస్తుంది. పళ్ళు and blouse. Dark bottle green colour combination double border లో, దీనికి కూడా పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి పీచ్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి డిఫరెంట్ డిజైన్ అండి. మంచి డార్క్ మెరూన్ కలర్, కింద బార్డర్ వచ్చేసి డబల్ బార్డరే కానీ డబల్ బార్డర్ లో కూడా పై బార్డర్ పెద్దది, కింద బార్డర్ స్మాల్ది. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఎల్లో వస్తుంది. కుప్పడంలో ప్లెయిన్ చాలా మంది అడుగుతున్నారండి. ఇది ప్లెయిన్ వస్తుంది అనమాట. పింక్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. శారీ అంతా మనకి ప్లెయిన్ వస్తుంది. పైన కింద బార్డర్స్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తాయి. ఇలా middle and border Kanchi border అనేది వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ శారీ కలర్ కాంబినేషన్ లోనే రన్నింగ్ లో వస్తుంది. ఇప్పుడు దాకా మనం కుప్పడంలో చెక్స్ టైప్ లో చూసాం కదా, ఇది వచ్చేసి బుటా స్టైల్ అండి. మంచి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్, కింద బార్డర్ వచ్చేసి పైతానీ స్టైల్లో మనకి బార్డర్ అనేది వస్తుంది. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ లో కింద బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సేమ్ బుటా స్టైల్లో లైట్ లెవెండర్ కలర్ కాంబినేషన్ అండి. దానికి కాంట్రాస్ట్ గా మనకి బార్డర్ వచ్చేసి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ లో పైతానీ బార్డర్ లో మనకి పళ్ళు బార్డర్ అనేది వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మంచి dark yellow colour combination. Next sari వచ్చేసి ఇది వచ్చేసి కుప్పడంలోనే బుటా స్టైల్లో పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుందండి. డిఫరెంట్ కాంబినేషన్, బార్డర్ వచ్చేసి dark navy blue colour combination, Kanchi border అనేది వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా navy blue colour combination.
మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ బుటా స్టైల్ ఉన్నదానికి ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇందా మనం పైథాని బార్డర్ లో చూసాం కదా, దీని ముందు శారీ ఇది వచ్చేసి కంచి బార్డర్ అనమాట. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ లో బార్డర్ ఉంది. రెడ్ మిర్చి red and yellow colour combination. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ లో వస్తుంది. బిగ్ బార్డర్ లా అండి కుప్పడంలో. మిడిలో వచ్చేసి క్రీమ్ కలర్ చెక్స్ వచ్చి చెక్స్ లో కూడా మనకి బుట్ట అనేది వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి ఒక ten to eleven inches border, మంచి green parrot green colour combination లో బార్డర్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్యారెట్ గ్రీన్ వస్తుంది. మంచి ఎల్లో కలర్ అండి, ఆల్ ఓవర్ టైప్ లో ఉంది మనకి శారీ అనేది. డార్క్ పైన కూడా ఆల్ ఓవర్ వస్తుంది. కింద వచ్చేసి మంచి purple colour combination, ten to eleven inches border, full గా ఆల్ ఓవర్ టైప్ లో డిజైన్ అనేది వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కలర్. మంచి పింక్ కలర్ అండి. కుప్పడంలో వచ్చేసి పై బార్డర్ కింద బార్డర్ సేమ్ వస్తుంది అనమాట. అంటే ఒక సైడ్ పెద్ద బార్డర్ రాకుండా టూ సైడ్స్ సేమ్ బార్డర్, ఒక ఫోర్ ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది. బార్డర్ వచ్చేసి navy blue colour combination border వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా నావీ బ్లూ వస్తుంది. మంచి green and red colour combination, మంచి dark bottle green and red colour combination, two side border same borders. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు అండ్ బ్లౌజ్. డిఫరెంట్ కాంబినేషన్ అండి. శారీ మిడిల్ వచ్చేసి పింక్ అండ్ ఆరెంజ్ కలనేతలో మనకి శారీ అనేది వస్తుంది. చెక్స్ వచ్చి చెక్స్ లో బుట్ట అనేది వస్తుంది, అంటే రుద్రాక్ష బుట్ట కొంచెం పెద్దదిగా వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్ బార్డర్ అనేది వస్తుంది. క్లాస్ కాంబినేషన్. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. ప్యూర్ కుప్పడం హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ పట్టు. నెక్స్ట్ శారీ వచ్చి ఇది వచ్చేసి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుంది, అంటే కలనేతలో వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి same border colour combination orange and pink కలనేతలో పళ్ళు అండ్ బ్లౌజ్. ప్యూర్ కుప్పడం పట్టులో ఫస్ట్ శారీ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అనేది వస్తుంది. కుప్పడం పట్టు అండి. ఇది వచ్చేసి క్లాత్ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా మనకి డిఫరెంట్ ఉంటాయి. దాంట్లో ఫస్ట్ శారీ వచ్చేసి మనకి పింక్ అండ్ పీచ్ కలర్ కలనేతలో ఉంది మనకి శారీ అనేది. Checks design one inches checks వచ్చి దాంట్లో మనకి రుద్రాక్ష బుట్ట కూడా పెద్ద బుట్ట అనేది ఉందండి శారీ ఆల్ ఓవర్ గా. బార్డర్ వచ్చేసి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ లో ఉంది. పైన కింద సేమ్ బార్డర్ అనేది వస్తుంది. ఇలా పళ్ళు కూడా బేబీ పింక్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు. మనకి బ్లౌజ్ కూడా మనకి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ ఇలా వస్తుంది మనకి శారీ. నెక్స్ట్ శారీ వచ్చి మంచి బాటిల్ గ్రీన్ అండి. మిడిల్ వచ్చేసి బుట్ట అనేది వస్తుంది. టూ సైడ్ బార్డర్ వచ్చేసి గ్రీన్ అండ్ రెడ్ కలర్ కలనేతలో మనకి టూ సైడ్ బార్డర్ అనేది వస్తుంది. పైన కింద మనకి సేమ్ బార్డర్స్. శారీకి పళ్ళు మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, సేమ్ అదే colour combination blouse. Next sari వచ్చి కుప్పడంలో బేబీ పింక్ కలర్ శారీ అండి. చెక్స్ కూడా పెద్ద చెక్స్ వచ్చి దాంట్లో ఒక బుట్టాలో ఒకటి వచ్చి హంస వస్తుంది, ఒకటి వచ్చేసి రుద్రాక్ష కూడా పెద్దదిగా వస్తుంది, మనకి చక్రం స్టైల్లో వస్తుంది. బార్డర్ వచ్చి నావీ బ్లూ అండ్ పింక్ కలనేతలో మనకి టూ సైడ్ బార్డర్ వస్తుంది. పెద్ద బార్డర్ కాకుండా స్మాల్ బార్డర్ లో నైస్ గా ఉంది. ఒక ఫోర్ ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది. ఇలా వస్తుంది మనకి కింద బార్డర్. పళ్ళు వచ్చేసి dark navy blue colour combination లో చాలా క్లాస్ గా ఉంది కలర్ కాంబినేషన్. దానికి బ్లౌజ్.
నెక్స్ట్ శారీ వచ్చేసి peacock blue and orange colour కలనేతలో ఉందండి. శారీ వచ్చేసి గ్రీన్ అండ్ బ్లూ కలనేతలో ఉంది. బార్డర్ వచ్చేసి బ్లూ అండ్ ఆరెంజ్ కలర్ కలనేతలో బార్డర్ ఉంది. స్మాల్ బార్డర్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు పింక్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, దానికి బ్లౌజ్ పింక్ కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్.
Price
sari price వచ్చేసి
three five.
Offer price లో అండి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మంచి మిర్చి రెడ్ కలర్ శారీ అండి. బార్డర్ వచ్చేసి మంచి ఎల్లో షేడ్ లో మనకి బార్డర్ అనేది ఉంది. పైన వచ్చేసి కంచి బార్డర్ ఒక టూ ఇంచెస్ బార్డర్ వస్తే ఒక ఫ్లవర్ టైప్ లో మిడిల్ లో బుట్టా వచ్చింది. కింద బార్డర్ వచ్చేసి ఒక three to four inches border అనేది ఉంది. మంచి మిర్చి రెడ్ కలర్, దాని కాంట్రాస్ట్ గా పళ్ళు బార్డర్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, సేమ్ అదే colour combination blouse. Next sari colour అండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది కలర్ అనేది. దానికి బార్డర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ బార్డర్, ఇందాక రెడ్ చూపించాను కదా దానిలోని సేమ్ మోడల్, బుట్ట కూడా మనకి సేమ్ బార్డర్ కూడా పైన Kanchi border two inches border, middle వచ్చేసి ఫ్లవర్ టైప్ లో ఉందండి. కింద బార్డర్ వచ్చేసి navy blue colour combination border, పళ్ళు కూడా navy blue dark navy blue colour combination లో పళ్ళు, బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి లెవెండర్ కలర్ అండి, లైట్ లెవెండర్ కలర్, అంటే డార్క్ కాదు బాగా లైట్ లెవెండర్ కలర్, చాలా నైస్ గా ఉంది. పైన వచ్చేసి టూ ఇంచెస్ టెంపుల్ డిజైన్ లో మనకి కంచి బార్డర్ అండి, మంచి ఎల్లో షేడ్ లో ఉంది. మిడిల్ వచ్చేసి ఫ్లవర్ టైప్ లో డిజైన్ అనేది పద్మం స్టైల్లో ఉంది మనకి బుట్ట అనేది, లైట్ లావెండర్ కలర్. కింద బార్డర్ వచ్చేసి పైతాని స్టైల్లో మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ లో మనకి కింద బార్డర్ ఉంది. ప్యూర్ కుప్పడం పట్టు, ప్రైస్ కూడా చాలా reasonable price, three thousand five hundred ఫ్రీ షిప్పింగ్ ఇలా వస్తుంది. పళ్ళు కూడా మంచి ఎల్లో కలర్ షేడ్ లో పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు కలర్ కాంబినేషన్ బ్లౌజ్. పైతానీ బార్డర్ లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ వచ్చేసి సీ గ్రీన్ అండి, చాలా క్లాస్ గా ఉంది కలర్ అనేది. ఈ పైతానీ బార్డర్ లో డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. బార్డర్ వచ్చేసి పైన సీ గ్రీన్ కి మెరూన్ కలర్ కలనేతలో ఉంది, టూ ఇంచెస్ టెంపుల్ డిజైన్ లో. మిడిల్ వచ్చేసి పద్మ స్టైల్లో బుట్ట అనేది ఉంది. కింద బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి, మెరూన్ కలర్ కలనేతలో ఉంది. Contrast blouse. నెక్స్ట్ శారీ అండి, ఇది వచ్చేసి శారీ వచ్చేసి కలనేతలో ఉంది, కొంచెం బ్రింజాల్ స్టైల్లో ఉంది, నావీ బ్లూ కి మెరూన్ కలనేతలో ఉంది. బార్డర్ వచ్చేసి ఇందాక ప్లెయిన్ చెప్పాను కదా, మిడిల్ అంతా ప్లెయిన్ వస్తుంది అండి. టూ సైడ్ బార్డర్ వచ్చేసి four to five inches Kanchi border అనేది వస్తుంది. అవుట్ లైన్ వచ్చేసి మ్యాంగోస్ వచ్చి మిడిల్ అంతా కంచి బార్డర్ డిఫరెంట్ గా లైన్స్ టైప్ లో డిజైన్ అనేది ఉంది. శారీ మిడిల్ అంతా ప్లెయిన్ వస్తుంది, అంటే హెవీగా బుట్టాస్ అలా వద్దన్న వాళ్ళకి ఇలా వస్తుంది మన కింద బార్డర్. పళ్ళు కూడా రన్నింగ్ లోనే పళ్ళు వస్తుంది, కంచి పళ్ళు అనేది వస్తుంది.
ఈ శారీకి బ్లౌజ్ వచ్చి శారీలోనే రన్నింగ్ బ్లౌజ్.
ప్రైస్.
శారీ ప్రైస్ వచ్చేసి only three thousand five hundred free shipping. Next sari అండి. మిడిల్ వచ్చేసి మంచి డార్క్ మెరూన్ కలర్, పెద్ద చెక్స్, బార్డర్ వచ్చేసి మెరూన్ అండ్ మెంతి కలర్ కలనేతలో బార్డర్ వచ్చింది. ఇది డబల్ బార్డర్ అయింది. పై బార్డర్ అయినా పెద్దదిగా ఉంది, కింద బార్డర్ సన్నంగా ఉంది అనమాట. పైన కింద సేమ్ బార్డర్స్ అనేది ఉంది. చాలా డిఫరెంట్ గా ఉందండి, చాలా నైస్ గా ఉంది. ఇలా వస్తుంది మనకి కింద బార్డర్ వచ్చేసి మంచి మెంతిక ఎల్లో, మంచి yellow dark yellow colour combination లో పళ్ళు, yellow colour combination blouse. Next sari వచ్చి మంచి బాటిల్ గ్రీన్ అండి. ఇదంతా చెక్స్ కాకుండా లైన్స్ టైప్ లో జరీ లైన్స్ అనేది శారీ ఆల్ ఓవర్ గా ఉండి దాంతో పాటు మనకి బుటా స్టైల్ వచ్చింది. పై బార్డర్ వచ్చేసి స్మాల్ కంచి బార్డర్, ఒక టూ ఇంచెస్ బార్డర్ వచ్చేసి ఎల్లో వచ్చేసి మంచి మెంతి కలర్ కాంబినేషన్ లో బార్డర్ ఉంది. కింద బార్డర్ వచ్చేసి డబల్ బార్డర్ అండి. డిఫరెంట్ గా డబల్ బార్డర్ స్టైల్లో మనకి బార్డర్ ఉంది. మిడిల్ లో కూడా బుటా స్టైల్ వచ్చింది. పళ్ళు వచ్చేసి పీచ్ కలర్ పళ్ళు ఇచ్చారు, డిఫరెంట్ గా కాంట్రాస్ట్ లో peach colour peach colour peach colour blouse. Next వచ్చి సేమ్ డిజైన్ లో మంచి డార్క్ మెరూన్ కలర్ అండి. పై బార్డర్ వచ్చేసి ఎల్లో షేడ్ లోనే ఉంది. మిడిల్ లో బుట్టా వచ్చేసి జరీతో పాటు గోల్డ్ బుట్ట అనేది ఉంది. కింద బార్డర్ ఇలా వస్తుంది మనకి. పళ్ళు వచ్చి పీచ్ కలర్ పళ్ళు, పీచ్ కలర్ లోనే బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది వచ్చేసి డిఫరెంట్ గా ఉందండి. గ్రీన్ కూడా ఆలివ్ గ్రీన్ స్టైల్లో ఉంది. బార్డర్ వచ్చేసి మనకి గ్రీన్ అండ్ పర్పుల్ కలర్ కలనేతలో ఉంది. డబల్ బార్డర్ అనేది ఉంది. పై బార్డరు డబల్ బార్డరు, కింద బార్డర్ వచ్చి సేమ్ అదే బార్డరు. ఇలా చాలా క్లాస్ గా ఉంది. కలనేత వల్ల మనకి కొంచెం బార్డర్ లైట్ గా ఉంది కానీ క్లాస్ గా ఉందండి. పర్పుల్ కి గ్రీన్ కలనేతలో ఉంది. పళ్ళు వచ్చేసి డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, same purple colour combination blouse. ఇది కలర్ వచ్చేసి డిఫరెంట్ కలర్ అండి. మనకి గ్రీన్ కాదు బ్లూ కాదు, డిఫరెంట్ గా ఉంది కాంబినేషన్ అనేది. బార్డర్ వచ్చేసి పర్పుల్ కలర్ కలనేతలో ఉంది. శారీ కలర్ కాంబినేషన్ కి కలనేతలో మనకి బార్డర్ అనేది ఉంది. పైన వచ్చేసి సిల్వర్ జరీ అండి. ఇందా గోల్డ్ కదా, ఇది వచ్చేసి మనకి సిల్వర్ జరీ. పైన వచ్చేసి టూ ఇంచెస్ ఉంది. మిడిల్ లో బుటా కూడా ఉంది సిల్వర్ జరీతో. కింద బార్డర్ ఇది పేస్టల్ కలర్ వల్ల నైస్ గా ఉందండి. జరీ కూడా మనకి సిల్వర్ జరీ. పళ్ళు వచ్చి మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, దానికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి రాణి కలర్ అండి. మిడిల్ వచ్చేసి చెక్స్ వస్తుంది. దాంట్లో సిల్వర్ జరీతోనే బుట్టా కూడా ఉంది, ఒక ఫ్లవర్ టైప్ లో ఉంది. పైన వచ్చేసి ఒక three inches Kanchi border, pink and navy blue combination లో ఉంది మనకి శారీ అనేది. బార్డర్ వచ్చేసి dark navy blue colour combination లో బార్డర్. పళ్ళు కూడా నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, మనకి navy blue colour combination blouse.
నెక్స్ట్ శారీ వచ్చేసి లైట్ గ్రీన్ షేడ్ అండి. ఆలివ్ గ్రీన్ లో లైట్ గ్రీన్ అన్నమాట. బార్డర్ వచ్చేసి navy blue and olive green కలనేతలో ఉంది. కంచి బార్డర్, ఒక త్రీ ఇంచెస్ బార్డర్. బార్డర్ కూడా చాలా నైస్ ఉందండి. మిడిల్ లో చెక్స్ వచ్చి చెక్స్ లో పాటు సిల్వర్ జరీతోని బుట్టా కూడా వచ్చింది మనకి. కింద బార్డర్ కూడా ఒక three to four inches Kanchi border అనేది వస్తుంది. మొత్తం సిల్వర్ జరీతో ఉందండి. అవుట్ లైన్ వచ్చేసి నావీ బ్లూ. పళ్ళు కూడా మంచి dark navy blue colour combination లో పళ్ళు, navy blue colour combination blouse. కుప్పడం పట్టులో నెక్స్ట్ శారీ వచ్చి లైట్ లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్, చెక్స్ డిజైన్ లో కలర్ కాంబినేషన్. పైన వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఉంది. మిడిల్ అంతా లావెండర్, లైట్ లావెండర్ లో బుటా స్టైల్లో ఉంది. చెక్స్ వచ్చి చెక్స్ లో బుటా వస్తుందండి. కింద బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది ఉంది. పళ్ళు కూడా డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, green colour blouse. Next sari వచ్చేసి సేమ్ డిజైన్ లో ఇందాక లైట్ కలర్ చూసాం కదా, ఇది వచ్చేసి మంచి డార్క్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ నాచు గ్రీన్ లో డార్క్ గ్రీన్ అన్నమాట. మిడిల్ అంతా చెక్స్ వచ్చేసింది. బార్డర్ వచ్చేసి గ్రీన్ అండ్ కలర్ వచ్చేసి మనకి లైట్ చూస్తానికి మెహందీ గ్రీన్ షేడ్ లో ఉంది. బార్డర్ వచ్చేసి ఒక త్రీ ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది. Two and half Kanchi border వస్తుంది. మిడిల్ లో చెక్స్ వచ్చి చెక్స్ లో బుటా వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్, డిఫరెంట్ కాంబినేషన్ అండి. సేమ్ అదే కలర్ కాంబినేషన్ లో పళ్ళు. శారీ ప్రైస్ వచ్చేసి ఆఫర్ ప్రైస్ లో only three thousand five hundred ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా బుక్ చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా WhatsApp number double nine eight five six nine two four seven six కి వాట్సాప్ చేయండి. ఏమన్నా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.